శ్రావణ మాసం ఆరంభం ఈరోజు నుంచి మొదలు కాబట్టి ఈ శుభ సమయంలో దేవి భాగవతము పారాయణ చేసుకుందాం. ధన్యవాదాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు మనము దేవి భాగవతము, శ్రీమద్దేవి భాగవత మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ చరాచర జగత్తు అంతా ఆ పరాశక్తికి ఒక క్రీడా విలాసము. జగత్ సృష్టి వేళ సృజన స్వరూపముగా సృష్టించేటువంటి కర్తగా ఉంది. సృష్టికర్త సమయంలో రక్షణ వేళ పాలన స్వరూపగా ఆ మహాతల్లే ఉంది. సృష్టించేటప్పుడు తనే బ్రహ్మరూపంగా, తనే విష్ణు రూపకంగా, సంహార వేళ రౌద్ర స్వరూపగా, పరాపశ్యంతి మధ్యమ వైఖరి భేదాలతో ఉన్న వాక్కు ఆ యొక్క తల్లి స్వరూపమే. కనుక త్రిమూర్తి సంపూజిత ఆ జగన్మాత అంటే ఆ జగన్మాత ప్రసన్నురాలై మనకు అందరికీ అమోఘమైన వాక్శక్తిని అనుగ్రహించుగాక. ముందుగా శ్రీమన్ మహాదేవికి నమస్కరించి నరనారాయణులకు శిరసు వంచి నమస్కరించి సరస్వతీదేవిని, వ్యాస మహర్షిని అభినుతించి పురాణం ప్రారంభించాలి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే ఓం నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఆ వ్యాస భగవానుడే కదా ఈ పురాణాలన్నింటినీ కూడా రచించిండేది కాబట్టి ఆయన కూడా నమస్కరించి మనం ఈ పురాణ శ్రవణం ఆరంభిద్దాం. నైమిషారణ్యంలో సమావిష్టులైన ఋషులందరూ సూతుణ్ణి సవినయంగా అభ్యర్థించారంట. సూత మహర్షి, నువ్వు వందల సంవత్సరాలు జీవించు.
వ్యాస శిష్యుడిని మహామతివి అంటే వ్యాస శిష్యుడికి నువ్వే, మాకందరికీ కలిగేటువంటి జ్ఞానానివి నువ్వే, ఎన్నెన్నో పుణ్యకథలు మాకు వినిపిస్తున్నావు. అంటే నైమిషారణ్యంలో అక్కడ పురాణాలన్నింటినీ కూడా బోధిస్తూ ఉన్నాడు ఆ శిష్యులందరికీ. ఎంతో మనోహరంగా చెబుతున్నావు, విష్ణు కథలు చెప్పావు, ఇంతవరకు విష్ణు కథలన్నీ చెప్పావు, అవతార గాథలు వర్ణించావు, శివుడి చరిత్రలు వినిపించావు, భస్మ రుద్రాక్షల మహిమలు వివరించావు. అన్నీ భక్తి శ్రద్ధలతో విన్నాం, నీ పుణ్యమా అని జ్ఞాన ఆనందాలను పొందాం ఇంతవరకు. ఇంకా ఇప్పుడు పాపనాలలోకె పావనాలలోకెల్లా పావనము, అనాయాసంగా భుక్తి ముక్తిప్రదము అయిన మహాపురాణాన్ని నీ ముఖతః వినాలి అనుకుంటున్నాం, దయచేసి అటువంటిది అనుగ్రహించు అని అడుగుతున్నారు. శౌనకాది మహామునీశ్వరులారా, అడగవలసింది అడిగారని సంతోషపడుతున్నాడనమాట. లోకహితం కోరి అడిగారు కాబట్టి మీరు, మీకొక్కరికే కాదు లోకంలో చిరస్థాయిగా ఉండేటువంటిది నేను చెప్తాను కనుక సర్వశాస్త్ర సారము, సర్వశాస్త్రాలలోనేటువంటి సారము, పరమ పావనమైనటువంటి దేవీ భాగవతము వినిపిస్తాను, వినండి, శ్రద్ధగా ఆలకించండి. ఇది చెవిన పడనంత వరకే మిగతా పురాణాలు, తీర్థాలు, వ్రతాలు మిడిసిపడేవి, ఎగిరెగిరి పడేవి. ఈ దేవీ భాగవతం పాపారణ్యాలకు గండ్రగొడ్డలి వంటిది, గాఢ కిల్బిష తపస్సులకు పొద్దు పొడుపు వంటిది. అంటే ఎక్కువగా తపస్సు చేయాలనుకునే వారికి సూర్యోదయం చీకటి ఏ విధంగా ఉంటే సూర్యోదయం అన్నీ తొలగిపోతుందో చీకట్లన్నీ, ఆ విధంగా ఆ యొక్క జ్ఞానం కలిగిన వాళ్ళకు కూడా పొద్దు పొడుపుతో సమానము. ఈ విధంగా వినిపిస్తాను విను అంటున్నాడు సూత మహర్షి. తప్పకుండా వినిపించు, భక్తి శ్రద్ధలతో వింటాం, విని తరిస్తాం. ఆ పురాణం ఏమిటి, దాన్ని వినడానికి నియమాలు ఏమన్నా ఉన్నాయా, ఎన్ని రోజులు వినాలి, ఏ పూజలు చెయ్యాలి, లోగడ ఇంతకుముందు ఎవరెవరు విన్నారయ్యా, ఏమేమి ఫలాలు ఆ విని వాళ్ళకేమి ప్రాప్తి పొందింది, ఎవరు వినిపించారు, చెప్పిండేదెవరు, వినిండేదెవరు, ఇవన్నీ మాకు చెప్పు అని అడుగుతున్నారు. మునీశ్వరులారా, విష్ణుమూర్తి అంశతో పరాశరాత్మజుడుగా వ్యాసుడు జన్మించిన సంగతి మీకు తెలుసు కదా. వేదాలను నాలుగుగా విభజించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదంగా నాలుగు వేదాలుగా విభజించాడంట.
వేదాధికారం లేని వారికి ధర్మజ్ఞానం ఎలా కలుగుతుందా అనే బాధతో వేదాలు చదవాలంటే ఆ కాలంలో బ్రాహ్మణులే, వైశ్యులే, వాళ్ళకే అంకితమైపోయి ఉండేది. ఇలా సామాన్య మానవులకు ఏ విధంగా వాళ్ళు తరించేది అనేటువంటి ఉద్దేశంతో ఆలోచన చేసి పురాణ సంహితలు రచించాడు. శిష్యుల ద్వారా రాచాడు. కానీ అది తెలుసాల కదా, ప్రపంచమంతా తిరిగి అతను ఆ శిష్యుల ద్వారా ప్ర ప్రచారంలోకి తెచ్చాడంట. అష్టాదశ పురాణాలు రచించాడు, మహాభారతం రచించాడు. ఇవన్నీ నాకు వినిపించాడు, చదివించాడు. వాటిలో దేవీ భాగవతం ఉత్తమోత్తమ పురాణము, భక్తి ముక్తిప్రదం. దీన్ని స్వయంగా వ్యాసుడే జన్మేజయుడికి వినిపించాడు. ఆ యొక్క పురాణాన్ని నీకు వినిపిస్తాను అని చెప్తున్నాడు. ఓ ఈ జన్మేజయుడి తండ్రి పరీక్షిత్ మహారాజు అంటే ఒక ముని శాపం కారణంగా తక్షసర్ప దష్టుడై దుర్మరణం చెందాడు. ఆ యొక్క పరీక్షిత్ మహారాజు తండ్రులైనటువంటి పాండవపుత్రులైనటువంటి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ కూడా ఈ జరసంధి అనేటువంటి రాక్షసుడు పుట్టినప్పుడే రెండుగా పాయలైపోయి ఒకరి గర్భంలో ఒక భాగము, ఒకరి గర్భంలో ఒక భాగం పుట్టింటాడు. వాళ్ళు పారవేసింటారనమాట, ఇంకా ప్రాణం లేదు లేదు. జరసంధి ఆ రాక్షసి తినడానికి వచ్చి చూస్తే ప్రాణంతో ఉన్నాయంట రెండు సగ సగం శరీరాలు. ఆ రెండింటినీ కూడా ప్రాణం పోసి జరసంధిగా నామకరణం చేసి అప్పుడు ఒక కుటుంబం దగ్గర వదిలేసి వెళ్ళిందంట ఆ రాక్షసి. ఆ యొక్క ఆ జరాసంధుడు మహాకిరాతకుడు ఈ పాండవులు చంపి అతని యొక్క కిరీటాన్ని ధనాగారంలో ఉంచారు. ఆ పరీక్షిత్ మహారాజు వేటకు వెళ్ళే సమయంలో ఆ యొక్క కిరీటాన్ని ధరించాడు. ధరించడం వల్ల ఆ కలిమహారాజు భూలోకంలోకి వచ్చి గోమాతను బలవంతంగా హింసిస్తూ కొడుతూ ఉంటే ఎంత ధైర్యము, ఎంత ధైర్యము, ఇక్కడికి వచ్చి నువ్వు నా రాజ్యంలో గోవును బాధిస్తావా అని చెప్పేసి అతన్ని రాజ్యంలోనే ఉండకూడదు నువ్వు. అయ్యా అలా కాదు, భూమి మీద ఉండకూడదంటే నేను ఎక్కడ ఉండాలి, ఏ ప్రాంతంలో ఉండాలి, అవర్ణ సెలవివ్వని అడుగుతాడు. అప్పుడేం చెప్తారు? అయ్యో ఇనుమైతే సామాన్య మానవులు నిరంతరము పంటలుకి వినియోగిస్తూ ఉంటారు. తర్వాత ఆ విధంగా అన్నీ ఇనుము, స్టీలు, రాగి, ఇత్తడి ఇవన్నీ వద్దు. బంగారం అయితే సామాన్య మానవుని దగ్గర తక్కువగా ఉంటుంది కదా, సరేలే అని ఎక్కడ జూదమాడితే అక్కడ ఉంటాను నేను, మద్యం సేవించే చోట ఉంటాను, మాంసభక్షణం చేసే చోట ఉంటాను, అబద్ధాలు ఆడే చోట ఉంటాను, గొడవలు జరిగే చోట, జూదమాడే చోట, తర్వాత బంగారుకి ఆభరణాల్లో ఉంటాను అని అన్నాడు. అందుకే బంగారం ఎక్కువగా ఆభరణాలు అలంకరించుకొని ఉండే వాళ్ళకి ఆ కలిపురుషుని ప్రభావం వల్ల అహం అనేది రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ పరీక్షిత్ మహారాజు వేటకు వెళ్ళే సమయంలో అతను నెత్తిన కిరీటం పెట్టుకొని వెళ్ళాడు. ఆ కిరీటంలో నుంచి అతను మెల్లగా హృదయంలోకి చొచ్చుకొని వచ్చాడు. చొచ్చుకొని వచ్చి అతను ఇంకా దుర్బుద్ధి పుట్టింది, నీళ్లు జలపానం దప్పిగా అయ్యింది, అరణ్యంలో ఎవరు లేరు, ఋషి మాత్రమే ఉన్నాడు. ఆ సచ్చిన పామును మెడలో వేశాడు. కొడుకు చెప్పారు ఆ వార్త, మీ తండ్రి గారికి ఇలా సర్పం మెడలో వేశారు కాబట్టి అని. మా తండ్రి గారు ఎవరికి అపాయం చేయలేదే, పోనీ అతనికి ద్రోహం చేయలేదే, అతని మీదకి యుద్ధానికి పోలేదే, ఏ కారణం వల్ల ఇలా వేశాడు? కాబట్టి ఏ సర్పాన్ని అయితే మా తండ్రి మెడలో వేశాడో అదే సర్పమే అతనికి పోయి చంపాలి అని కొడుకు శాపం పెడతాడు. మళ్ళా తండ్రికి మెలకువ రాగానే ఇతను ఏడుస్తూ ఉన్నాడు, ఇంకా మెలకువ రాలా. అయ్యో ఈ పాము బ్రతుకుతుందని నేను శాపం ఇచ్చానే, బ్రతికి మా నాన్నని ఏమన్నా చేస్తుందేమో అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఆ కొడుకు బాధ విని లేచాడనమాట. లేచి ఇలా ఇలా జరిగిందంటే, అయ్యో పరమ భాగవతోత్తముడే పరీక్షిత్ మహారాజు, ఏ అపకారం చేయలేదే అంటే నువ్వు చేసిన పాపం వల్ల రాజును శిక్షిస్తే ఆ రాజ్యమంతా కూడా తండ్రి లేని రాజ్యమయ్యి శత్రువులతో, రాజు లేకపోతే శత్రువులతో భయము, దొంగలతో భయము, పులులతో భయము, అంతమంది కూడా అన్యాయం చేసిన వాళ్ళ అవుతాయి. కాబట్టి మనం కూడా కొంచెం ఆలోచించాలి. ఒకరిని శిక్ష వేస్తే అతను ఒక్కడే శిక్ష అనుభవించడు, ఆ కుటుంబం అంతా శిక్ష అనుభవిస్తుంది. కాబట్టి అది ఆ ముని శాపం కారణంగా ఇలా అయ్యాడనమాట. అందుకు కాబట్టి ముని శాపం కారణంగా తక్ష సర్పదష్టుడై ఆ తక్షకుడు ఏడు రోజుల్లో ప్రాణం పోతుంది అని తెలుసుకుని ఆ ఋషి భటులతో పంపించి, నాయనా ఏడు రోజుల్లో నీకు మరణం రాబోతోంది, కాబట్టి తరుణోపాయం నువ్వే ఏదన్నా ఆలోచించి చూసుకో అని చెప్పేసి, సర్పకాటికి బలి అవ్వకనే నేను గంగా నదిలో ప్రాణం వదలాలని వెళ్తాడు. అక్కడికి ఎంతోమంది ఋషులు వచ్చి, గురువులు వచ్చి అతనికి ఓదారుస్తూ ఉంటే, నాకు మోక్షం కలిగేది ఏదైనా ఉంటే చెప్పమంటే అప్పుడు ఆ రోజు భాగవతం విన్నాడు. శుకబ్రహ్మ వచ్చి చెప్పాడు, మోక్షం కలిగింది ఏడు రోజుల్లో. ఆ విధంగా మనకి అంత్యకాలం సమీపించినప్పుడు ఎవరు మన దగ్గరకు వస్తారు? కాబట్టి ఇప్పుడే మన ఆయుష్ ఉన్నప్పుడే, కళ్ళు బాగా కనిపించేటప్పుడే, చెవులు బాగా వినిపించేటప్పుడే, బాగా బాగా మాట్లాడగలిగేటప్పుడే, మన క్వశ్చన్ అడగగలిగేటప్పుడే మనము నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అందుకే అతను ఏడు రోజుల్లో మోక్షం కలిగింది. తక్షక సర్పదష్టుడై దుర్మరణం చెందాడు. అతడి సంశుద్ధిని ఆకాంక్షించి, అంటే ఈ యొక్క తక్షకుడు ఇంకా సర్పము చంపాలని బయలుదేరింది. ఇతను ఏడంతస్తుల మేడ కట్టుకొని మేడలో పైన ఎంతోమంది ఉన్నారనమాట అక్కడ కాపలాదారులు. రాకూడదంటే ఈ తక్షకుడు వస్తూ ఉంటే ఆపాడు. ఒక పేద బ్రాహ్మణుడు ఉంటాడు, అతను విద్య తెలుసు అన్నమాట. ఎందుకంటే ఆ యొక్క చనిపోయిన మనిషిని బ్రతికించే విద్య తెలుసు అన్నమాట. నీ వల్ల కాదు చూడు అని చెప్పేసి ఈ యొక్క మహావృక్షాన్ని భస్మం చేస్తాను భస్మం చేశాడు, దాన్ని బ్రతికించాడు. అయినా కూడా నువ్వు వెళ్ళకూడదు అని వాదించి, నీకేమన్నా డబ్బు కావాలంటే ఇస్తాను, అంతకంత డబ్బు ఇస్తాను, కాబట్టి నువ్వు వెళ్ళకూడదు, వెళ్ళడానికి వీల్లేదు, నా మాట ధిక్కరించి నువ్వు వెళ్ళకూడదు అంటాడు. దివ్య దృష్టితో చూస్తే ఇది శాపవశాత్తు ఆ శృంగి అనేది మహాతపస్వి అయినటువంటి కొడుకుది.
ఆ ఆ కొడుకు యొక్క వాక్కు అంత గొప్ప తపస్వి, ఆ మాటకు తిరుగులేదు. బ్రాహ్మణ వాక్కు, బ్రహ్మ విద్య, బ్రహ్మోపాసన, దైవోపాసన, భగవన్నామస్మరణ ఇలా చేసేటువంటి వాళ్ళ వాక్కుకి తిరుగుండదు కాబట్టి దీనికి తిరుగులేదని చెప్పేసి డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. మళ్ళా ఆ విధంగా వస్తూ ఆ యొక్క తక్షకుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి వద్దు, ఎవరు కలవడానికి వీలు లేదంటే, లేదు మేము ఆ యొక్క పరీక్షిత్ మహారాజును చూసి వెళ్ళాలి, లేదంటే ఈ పలహారాలన్నా ఇవ్వండి. ఆ పలహారాలన్నీ తీసుకొని వెళ్తాడు. ఆ పండ్లు కట్ చేసి తినేటువంటి సమయంలో ఒక చిన్న పురుగుగా బయటికి వచ్చి ఆ సర్పము మహాసర్పంగా తయారయ్యి అది చంపేసిందనమాట పరీక్షిత్ మహారాజును. ఆ విధంగా సంశుద్ధిని ఆకాంక్షించి జన్మేజయుడు ఈ దేవీ భాగవత మహాపురాణం శ్రద్ధగా విన్నాడు. జన్మేజయ మహారాజు కూడా, అయ్యా ఈ దేవీ భాగవతం గనక చదివితే మీ తండ్రి గారికి మోక్షం కలుగుతుంది కాబట్టి అంటే అతను కూడా ఏడు రోజుల పాటు దేవీ భాగవతాన్ని పారాయణ చేయించాడంట ఆ తండ్రి గారి మోక్షార్థం అన్నమాట. అందుకే మనం కూడా ఎందుకు ఈ పుణ్యకార్యాలు చేయించాలంటే మనం చేయిస్తూ మనం వినాలి, శ్రద్ధగా వినాలి, వాళ్ళకు మోక్షం కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో తొమ్మిది రోజులు దీక్షగా జరిగిందనమాట. ఒక దీక్ష నలభై రోజుల దీక్ష ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా దీక్షగా చేశాడనమాట. ఈ పురాణ శ్రవణం అటు పైన దేవి యజ్ఞం నిర్వహించి ఆ తర్వాత ఒక యజ్ఞం చేసి నిర్వహించి జన్మేజయుడు కూడా తరించాడు. దివ్య రూపధరుడై దేవీ సాలోక్యం పొందాడు. ఎవరు? ఈ యొక్క జన్మేజయ మహారాజు తండ్రికి ఉత్తమ గతులను కల్పించిన తనయుడయ్యాడు. ఎంత గొప్పవాడో చూడండి, తండ్రికి ఉత్తమ గతులు కల్పించినటువంటి తనయుడయ్యాడు. కాబట్టి మనం కూడా, నాకు కూడా నేను మా తండ్రి గారికి భాగవత పారాయణము చేస్తే ఇచ్చిపుచ్చుకోవాలి. మనం ఈరోజు ఎవరికైనా ఒకరికి భాగవత పారాయణ చేయిస్తే నాకు కూడా ఆ రోజు భగవంతుడు ఎవరో ఒకరి ద్వారా కార్యక్రమము చేయిస్తాడు. కాబట్టి మనం కూడా చేయించాలి. వ్యాసుణ్ణి అర్చించి ఆనందాన్ని, అపూర్వమైన సంతృప్తిని పొందాడు ఆ యొక్క. ఎందుకంటే వ్యాస భగవానుడు ఆ జన్మేజయ మహారాజుకి ఈ దేవీ భాగవతాన్ని అంతా కూడా వివరించాడు కాబట్టి అతనికి అర్చించి అర్ఘ్యపాద్యార్థులతో అతనికి అర్చించి అపూర్వమైన సంతృప్తిని పొందాడు. ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలను తేలికగా ప్రసాదించే, అంటే ధర్మము ఏది ధర్మమో ఏది అధర్మమో, అర్థము ఎటువంటి డబ్బు సంపాదించాలి, ఎటువంటి చోట డబ్బు సంపాదించాలి, ఎంత సంపాదించాలి అనేటువంటి జ్ఞానాన్ని తెలియజేసేటువంటిది. మోక్షము ఏది నాకు విరక్తి చెందాలి, ఏది నేను విడనాడాలి అనేది తెలుసుకునేది. వాంఛలను ఏది వదలాలి, ఏది కావాలి. మోక్షం అంటే ఏం, దాన్ని విడవటమే మోక్షం అన్నమాట. ఇటువంటివన్నీ చతుర్విధ పురుషార్థాలను తేలికగా ప్రసాదించే పురాణ రాజం దేవి భాగవతం. ఈ దేవీ గాథను భక్తితో విన్న వారికి సకల సిద్ధులు కరతలామలకాలు. అందుచేత మానవులంతా తప్పకుండా వినాలి. ఒకరోజు విన్నా, ఒక పూట విన్నా, ఒక ముహూర్తం సేపు విన్నా, క్షణకాలం విన్నా భక్తితో వింటే చాలు, వారికి ఇంకా ఏ దుర్గతి దరిదాపులకైనా రాదు అని చెప్తున్నారు. సర్వయజ్ఞ సర్వతీర్థ సర్వదాన ఫలాలు కేవలం ఈ పురాణ శ్రవణంతో చేతికి అందుతాయి. అంటే యజ్ఞాలు ఎన్నో ఉన్నాయి ఇదా, ఆ యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యమో, ఈ ప్రపంచంలో ఉండే సర్వతీర్థాలను సేవిస్తే ఎంత పుణ్యమో, సర్వదానాలు చేస్తే ఎంత పుణ్యమో, కేవలం ఒకే ఒక్క భాగవతం వినటం వల్ల కలుగుతుంది. కలియుగంలో మాత్రం పురాణ శ్రవణమొక్కటే ధర్మము. కలియుగంలో ధర్మం ఏదైనా ఉందంటే ఎక్కువగా వినాలి, జ్ఞానం అనేది కావాలంటే వినాలి, పురాణ శ్రవణం ఒక్కటే. దీన్ని ఆచరిస్తే చాలు, అన్ని ధర్మాలు ఆచరించినట్టే కలియుగంలో ప్రజలు ధర్మచార విహీనులవుతారని. ఎందుకంటే కలియుగంలో మానవులంతా ధర్మాన్ని ఆచరించుకోకుండా అధర్మానికే అయి ఉండారు, అల్పాయుష్కులని గ్రహించిన వ్యాస భగవానుడు లోకుల హితం కోరి ఈ పురాణ సుధారసాన్ని, అమృతమైనటువంటి రసాన్ని అందించాడు. దీన్ని రవ్వంత గ్రోలితే, ఒక్క రవ్వంత గ్రోలినా కూడా చాలు, అందరూ తరతరాలకు అజాం అజరామరులు అవుతారు, వంశాలు అజరామరం అవుతాయి, మన వంశాలు కూడా తరిస్తాయంట. ఒక్కడ భాగవతం చదివితే ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మోక్షం పొందుతారు. అందుకే అజరామరం అన్నారు. ఈ మహాపురాణాన్ని ఏ నెలలో వినాలి, ఏ రోజుల్లో వినాలి, ఏ సమయాల్లో వినాలి, ఎవరు వినాలి, ఇలాంటి నియమాలు ఏమీ లేవు. అంటే మంచి వినడానికి ఏ సమయంలో అయినా వినొచ్చు, అన్ని వేళల్లోనూ వినవచ్చు, మానవులైతే చాలు అందరూ వినవచ్చు.
మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపి వా సదా సేవ్యం సదా సేవ్యం దేవి భాగవతం నరైః. దేవి నవరాత్రులలో నవాహ యజ్ఞంగా వింటే అంటే తొమ్మిది రోజులు విశేషంగా పుణ్యఫలప్రదమవుతుంది. ఇలా విన్నవారు గడిచిన జీవితంలోనూ, ఇంతకుముందు జరిగిన జీవితంలోనూ, గడిచిన జన్మల్లో కూడా చేసిన పాపాలన్నీ తొలగిపోయి పరమ పవిత్రులవుతారు. ఉగ్ర తపస్సులతో గాని, తీర్థ సేనలతో గాని, రకరకాల దానాలతో గాని, యజ్ఞయాగాదులతో గాని లభించని పుణ్యఫలం ఈ నవాహ దీక్షతో లభిస్తుంది. గంగా, గయా, కాశీ, నైమిషం, మధుర, పుష్కరం, బదరికాశ్రమం ఇవి ఏవీ ఇవ్వలేనంత పుణ్యాన్ని ఈ నవాహ భాగవత శ్రవణ మహాయజ్ఞం ఇస్తుంది. అందుకనే దీన్ని దేవి మఖం, దేవి యజ్ఞం అన్నారు. సాక్షాత్తు దేవి యొక్క వాక్కు అని చెప్పారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షాన సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు అష్టమి నాడు శ్రీమన్ మహాదేవిని హేమ సింహాసనం మీద అర్చించి యోగ్యుడైన ఒక సద్బ్రాహ్మణుడికి ఈ దేవీ భాగవత గ్రంథాన్ని బహుకరిస్తే ఆ పుణ్యఫలం ఇంత అంతా అని కాదు, చెప్పలేనంత ఫలం కలుగుతుందంట. ఆ దాత సాక్షాత్తు దేవీ సాలోక్యం పొందుతాడు. దేవీ భాగవతం నుంచి కనీసం ఒక్క శ్లోకాన్ని గాని, ఒక్క భాగాన్ని కానీ, ఒక పుటను కానీ, పుటలో కొంత భాగాన్ని కానీ నిత్యము భక్తితో పఠించగలిగితే చాలు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అటువంటిది మొత్తం పురాణాన్ని చదివినా, విన్నా, ఇంటిలో ఉంచుకున్న అవలంబించే పుణ్యం వర్ణనాతీతం. దుశ్శకున భయం దుశ్శకున భయం ఉండదు, దుస్వప్న భయం ఉండదు, మహామారి భయం ఉండదు, మరణ భయం ఉండదు, సమస్తము తొలగిపోతాయి. బాలగ్రహ దోషాలు ఉన్నా కూడా ఈ దేవీ భాగవత పారాయణం వల్ల అవన్నీ కూడా తొలగిపోతాయి. భూత ప్రేత పీడలన్నీ ఉన్న చోట ఈ దేవీ భాగవత పారాయణం చేస్తే ఆ అవన్నీ కూడా తొలగిపోతాయి. దేవీ భాగవతం పేరు చెబితే చాలు దిగ్ దిగంతాలకు పారిపోతాయి ఆ దుష్టశక్తులన్నీ కూడా. చతుర్విధ పురుషార్థాలతో, విజయ పరంపరలతో ఆ గృహము, ఆ గృహస్థుడు, ఆ వంశము, ఆ వంశస్థులు తరతరాలకు విరాజిల్లుతారు. శమంతకమణిని అపహరించాడు అనే అపవాదను తొలగించుకోవడం కోసం అంటే సత్రాజిత్తు తమ్ముడు యొక్క శమంతకమణిని వేసుకొని అడవికి వెళ్ళి అడవిలో ఆ యొక్క జంతువు సింహము తినే పదార్థమేమో అని ఆ సత్రాజిత్తు తమ్ముని వృషసేనుడో ఏమో అతన్ని చంపి దాన్ని తీసుకొని వెళ్తుంది. జాంబవంతుడు దాన్ని చంపి తీసుకొని వెళ్తాడు. కానీ ఒకసారి అతను చెప్తాడంట, ఇది నాకు ఫలాని సూర్యుడిచ్చాడంట, సూర్య భగవానుని ఆరాధించి తీసుకున్నాడంట. ఇంకా ముందు కథలో రాబోతా ఉందన్నమాట అదంతాను. ఇస్తే అది ఆ సత్రాజిత్తు తమ్ముడు వేసుకుంటాడు. ఇలా అయింది కదా, ఈ కృష్ణుడే దొంగలించాడమే అపవాదు వచ్చిందంట. ఆ అపవాదు కోసము పారాయణ చేశా. అలనాడు శ్రీకృష్ణుడు ప్రసేనుడిని వెతుకుతూ ప్రసేనుడు వేసుకొని వెళ్ళాడు కదా, నా తమ్ముడు కనపడలేదు, నువ్వే చంపావు, ఆ మణి నువ్వే దొంగలించావని అపవాదు వచ్చింది కదా, అతన్ని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడంట. నింద పడ్డైంది కాబట్టి ఎన్ని రోజులకు తిరిగి రాలేదు. కృష్ణుడు వెతుకుతూ వెతుకుతూ అలా ఉన్నాడు. ఏమైపోయాడో తెలియక అలమటించిన వసుదేవుడు బాధపడుతూ ఉంటే అతనికి కూడా ఒక గురువు చెప్పాడనమాట, ఇలా భాగవత పారాయణ చెయ్యి, నీ కృష్ణుడు వస్తాడు, అపవాదం కూడా తొలగిపోతుంది. దేవి భాగవతాన్ని నవాహ దీక్షగా ఆలకించాడు ఆ యొక్క ఎవరు ఆ వసుదేవుడు అనమాట. అది ముగిసేసరికి శ్రీకృష్ణుడు విజయలక్ష్మి సనాతుడై అంటే ఆ జాంబవతి దగ్గర ఉండటం చూసి ఆ పులి సంహరించి రక్తపు మడుగులు చూశాడు. అక్కడ ఇంకా పులి అక్కడ జాంబవంతుని అడుగులు చూశాడు. ఆ జాంబవంతుడు వెళ్ళే ఆ చిన్న గృహం చూశాడు. ఆ గృహంలో జాంబవతి అలంకరించుకొని ఉంది. అప్పుడు ఆ మణి కోసం అక్కడికి వెళ్తే ఆ జాంబవంతునితో యుద్ధము చేసి ఆ యుద్ధములో అతన్ని ఓడించి అతడు గత జన్మలో శ్రీరామచంద్రుడే అని తెలుసుకొని ఆ రోజు ఒక్కరోజైనా నీతో యుద్ధం చేయాలనేటువంటి కోరిక అలనాడు కోరడం వల్ల ఈ విధంగా జరిగిందని, నా కూతురును కూడా నువ్వే మనువాడని చెప్పి ఈ మణితో పాటు ఈ మణిను కూడా స్వీకరించని పెళ్లి చేశాడు. కాబట్టి అప్పుడు లక్ష్మీ సమేతుడై తిరిగి వచ్చాడు. ఇంతటి మహిమాన్వితం ఈ పురాణ శ్రవణము. అంటే ఆ కష్టా సమయంలో కూడా ఇది చదివితే వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి. అపుత్రులకు పుత్రులు కలుగుతారు. బిడ్డలు లేని వాళ్ళు కూడా ఈ భాగవత పారాయణం చేయిస్తే ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు. నిర్ధనులకు సంపదలు లభిస్తాయి. ధనం లేని వాళ్ళకు కూడా ధనం కలుగుతుంది. రోగిష్ఠులకు ఆరోగ్యం చేకూరుతుంది. రోగం ఉన్నప్పుడు ఈ పారాయణ చేస్తే వాళ్ళకు ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇది భాగవతామృతం.
గొడ్రాళ్ళు సంతానవంతులవుతారు, దీర్ఘాయుష్మంతులు పొందుతారు. ఈ పుస్తకం ఏ దుఃఖము ఉంటే, ఏ ఇంట్లో ఉంటే ఏ కష్టము రాదు, ఏ దుఃఖము ఎప్పుడూ రాదు, అపజయమనేదే లేదు, ఉండదు. అష్టమి రోజు, నవమి రోజు, చతుర్దశి తిథుల్లో దీన్ని పఠించిన వారు మహాదేవికి అత్యంత ప్రియులైతారు, ఆప్తులు కూడాను. ఇలా పఠించిన బ్రాహ్మణుడు వేదవేత్తలతో అగ్రగణ్యుడవుతాడు. క్షత్రియుడు ధరణీపతి అవుతాడు. వైశ్యుడు అనంత సంపదలతో కుబేరుడవుతాడు. శూద్రుడు సంఘంలో ఉత్తమోత్తముడు పరమపూజ్యుడు అవుతాడు. శ్రీ స్కాంద పురాణం మానసఖండం శ్రీ దేవి భాగవత మహత్యము. ఇప్పుడు మనము ఇంకా ఒకటో అధ్యాయం ఇంకా ఆరంభమవుతోంది. ఈరోజు ఇక్కడతో ఆఫ్ చేసుకుందాము. ధన్యవాదాలు. దేవి భాగవత పారాయణం చేసి అందరం కృతార్థులమవుతాం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణం నమోస్తుతే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.